Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, దేవరా సినిమా నుంచి సైఫ్ అలీ ఖాన్ పాత్రను అయితే చిన్న గ్లిమ్స్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. ఆయన పాత్ర పేరు భైరా. ఆ పేరుకు తగినట్టే ఆయన చాలా పవర్ఫుల్గా కనిపిస్తున్నారు. స్టార్టింగ్ ఏదో కుస్తీ పోటీలు చూపించడం, కుస్తీ పోటీలో ఆయన కొట్టిన దెబ్బకి ఒక వ్యక్తి కింద పడిపోయి ఉంటాడు ఇసుకలో, ఇసుక చెట్టు ఆ బ్లడ్ అంతా పడడం చాలా మనకి పవర్ఫుల్గా కనిపిస్తుంది. అదేవిధంగా తర్వాత ఆయన ఏదో అడవిలో ఫారెస్ట్లో పరిగెత్తుకుంటూ రావడం, తర్వాత ఏదో ఒక డ్యాన్స్ చేయడం, ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగా చూపించారు. అండ్ దీన్ని బట్టి చూస్తే హీరోకి ఎంత ప్రాధాన్యం ఉందో విలన్కు కూడా అంత ప్రాధాన్యం ఈ సినిమాలో ఉందని తెలిసిపోతుంది. అంత పవర్ఫుల్గా చూపించారు. కానీ నాకు కొన్ని ఛాయలు అయితే I mean ఆచార్య సినిమాలో సోను సూద్ గారు ఎలా ఉంటారో అలాంటి పాత్రలాగే ఇది కనిపించింది నాకు. అంటే లుక్, నేను చెప్పేది లుక్ అండి. అంటే సోను సూద్ గారు ఏదో బ్లాక్ డ్రెస్ లాగా వేసుకుంటారు, ముందర క్రాప్ ఒక టైప్లో ఉంటుంది. సేమ్ ఈయనకు కూడా ఇంచుమించు అది కనిపిస్తున్నట్టుంది, కొంచెం ఆచార ఛాయలు కనిపిస్తున్నాయి. కానీ సైఫ్ అలీ ఖాన్ గారిని చాలా పవర్ఫుల్గా చాలా బాగా చూపించారు. అండ్ ఈ సినిమాలో మనకి ఇంకా ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయినాయండి బాగా. ఎందుకంటే ఇక వన్ మంత్ ఉంది కాబట్టి సినిమా రిలీజ్కి. ఆల్రెడీ మొన్నే సెకండ్ రిలీజ్ సాంగ్ రిలీజ్ చేశారు, ఇప్పుడు గ్లిమ్స్ రిలీజ్ చేస్తారు, ఇంకా టీజర్లు ట్రైలర్లు అన్నీ రాబోతాయి. ఈ సినిమా రావాలని, సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఇకపోతే రెండోది ఏంటంటే రీస ఇప్పుడే నేషనల్ అవార్డులు అయితే ప్రకటించడం జరిగింది. నేషనల్ అవార్డ్స్లో మన తెలుగు సినిమాలో కార్తికేయ టూకి, ఆ సినిమాకి కార్తికేయ టూ ఫిలింకి నేషనల్ అవార్డు వచ్చింది ఫ్రెండ్స్. కార్తికేయ టీంకి అంతా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నాను. అలాగే బెస్ట్ యాక్టర్గా రిషబ్ శెట్టి గారికి వచ్చింది కాంతారా సినిమాకి. బెస్ట్ యాక్టర్స్గా నిత్యా మీనన్ గారికి వచ్చింది తమిళ తిరు మూవీకి. ఈసారి నేషనల్ అవార్డు వచ్చిన విన్నర్స్ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.